హాయ్ అండి అందరికీ. హాస్టల్లో చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తాము అనేది ఈ వీడియోలో మీకైతే చూపిస్తాను. ముందుగా నా చిన్న రిక్వెస్ట్ అండి, వీ ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియోని ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఒక కడాయి అయితే పెట్టుకొని అందులో ఆయిల్, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర వేసి వేగిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. అవి వేగిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ కూడా వేయాలండి. ఇదైతే ఫైవ్ కేజీస్ చికెను. ఇలా చికెన్ వేసి మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేయాలి. కరివేపాకు వేయడం వల్ల మంచి స్మెల్ అలాగే టేస్ట్ కూడా వస్తుంది. ఇలా మూత పెట్టేసుకొని ఓ ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ముందుగా అయితే అన్నీ మిక్సీ పట్టేసాను. ఆనియన్ పేస్టు, టమాటా పేస్టు, ఇంకా లాస్ట్లో జీడిపప్పు పేస్ట్ అయితే వేసామండి. ఇవి వేయడం వల్ల టేస్ట్ బాగుంటాయి, అలాగే గ్రేవీ కూడా చిక్కగా ఉంటుంది. ఎందుకంటే హాస్టల్ కదా, కొంచెం గ్రేవీ ఎక్కువనే ఉండాలి, అందరికీ సరిపోవాలి కదా, అందుకనేది కొంచెం ఎక్కువ ఎక్కువనే అన్నీ వేస్తాము. ఇలా వేసి మగ్గిన తర్వాత రుచికి తగ్గట్టు కారం కూడా వేయాలి. మేమైతే పన్నెండు స్పూన్లు అయితే కారం వేస్తాము. ఇలా కారం వేసి మొత్తం బాగా నీట్గా కలుపుకోవాలి. ముక్క అనేది చిదరకుండా చిన్నగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. అప్పుడు కారం మంచిగా ముక్కలకి పట్టాలి. మనం వేసిన పేస్టులన్నీ కారము మొత్తం ముక్కలకు పట్టి ఆ ముక్క కూడా టేస్ట్గా రావాలి. అలా వేసుకున్న తర్వాత మనకి ఎంత గ్రేవీ కావాలో అంత గ్రేవీకి తగ్గట్టు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా ఉందో. ఈ స్టేజ్లో ఇప్పుడు మన గ్రేవీకి తగినన్ని వాటర్ అయితే యాడ్ చేద్దాము. ఇలా యాడ్ చేసుకొని మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఆ ముక్క మంచిగా ఉడకాలి. ఇవేంటి తెల్లగా ఉన్నాయి అనుకోవద్దు, ఇవైతే జీడిపప్పు పేస్ట్ కడిగి అందులో వేసినాయి అన్నమాట ఆ వాటర్, అందుకే అవి వైట్గా ఉన్నాయి. ఇవి మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత అవి బాగా మగ్గి ఆయిల్ అనేది పైకి తేలాలి. అలా తేలేదాకా మంచిగా ఉడికించుకోవాలి చికెన్ని. అలా ఉడికిన తర్వాత ఇంకా మసాలాలు అయితే యాడ్ చేద్దాము. ముందుగా ధనియాల పొడి, ఆ తర్వాత చికెన్ మసాలా.
చికెన్ మసాలా తర్వాత గరం మసాలా, గరం మసాలా తర్వాత కొంచెం ఎండు కొబ్బరి పొడి వేసాము. ఆ కొబ్బరి పొడి వేయడం వల్ల టేస్ట్ మరింతగా వస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా వేసి మొత్తం బాగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అనేది మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇంకా కొత్తిమీర యాడ్ చేస్తే ఏముందండి, చికెన్ అయిపోయినట్టే కదా. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో, కలర్ఫుల్గా ఉంది కదా. ఈరోజు బుధవారం కాబట్టి ఇలాగే తక్కువ గ్రేవీతో చాలా టేస్టీగా చేసాము. చికెన్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇవేనండి హాస్టల్ అయితే ఇట్లానే చేస్తాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.